చూడండి ఎంత తప్పుడు రాతలు రాసినటువంటి పేపరు. ఇలాంటి పేపర్ అవసరమా అండి? ఇలాంటి పేపర్ ప్రజలకు అవసరమా?
చించేసి డస్ట్బిన్లో వేసేసి.
తప్పుడు రాతలు రాస్తూ తప్పుడుగా వ్యవహరిస్తూ ఈరోజు సమాజంలో నిజమే లేదన్నట్టుగా నిరూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక మనకు అవసరమా? ఈరోజు నువ్వే వద్దన్నారు, నువ్వు పనికిరావు అని చెప్పారు. నువ్వు పరిపాలకుడిగా పనికిరావు, ప్రతిపక్ష నేతగా పనికిరావు, అసలు పరిపాలించడానికే పనికిరావు అని చెప్పేసి 11 సీట్లతో నిన్ను పరిమితం చేసి అసెంబ్లీలో కూడా మా పక్షాన నువ్వు పోరాడక్కర్లేదని చెప్పి 11 సీట్లకు పరిమితం చేసి నిన్ను పక్కకు నెట్టేస్తే అయినా సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు నీ యొక్క మాజీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఇప్పటికీ నేటికి అమ్మాయిలతో లైంగిక వేధింపులు చేస్తూ ఈరోజు అసహ్యంగా ప్రవర్తిస్తున్న విధానమే కాకుండా పత్రికలో తప్పుడు రాతలు రాస్తూ మహిళలు కించపరుస్తున్నారంటే మీరు ఏ రీతికి దిగజారిపోయారో ప్రజలకు అందరికీ అర్థమైంది. బాబు నాయన, నువ్వు మాకు అక్కర్లేదు, నేటికైనా తెలుసుకో, నువ్వు దేనికి పనికిరావని చెప్పే 11 సీట్లు ఇచ్చాము అని చెప్పుతున్నా ఇంకా ప్రజల్లో మభ్యపెట్టి మాయ చేసి ఇంకా ఏం చేద్దాం అనుకున్నావో, ఇంకా అధికార దాహంతో మళ్ళీ మేము వస్తాం అనుకుంటున్నామో మాకైతే తెలియదు. కానీ మహిళలపై కించపరిచే విధంగా రాతలు రాస్తే ఈ పేపర్ యొక్క పత్రికపై చర్యలు తీసుకుంటారో, ఈ పత్రిక యొక్క లైసెన్స్ రద్దు చేస్తారో ప్రభుత్వం తక్షణమే ఇప్పుడే ఇమీడియట్గా సూత్రధారి పాత్రధారి వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి పైన, సజ్జల పైన, ఐఏఎస్ ఐపీఎస్ల మీద వేటు కాదు పడ్డం, వీళ్ళపైన వేటు పడాలి. ఇప్పటికే ప్రభుత్వం నుంచి మేము పంపించేశాం పక్కకి, ప్రతిపక్షానికి నేతకు కూడా పనికిరావని. అయినా కూడా చింత చచ్చినా పులుపు చావదన్నట్టుగా ఈరోజు ఏం చావలేదో తెలియదు కానీ ఈరోజు మహిళలు కించపరుస్తూ అగౌరవపరుచు అనేక విధాలుగా తప్పుడు రాతలు రాస్తున్నటువంటి సాక్షి పేపర్ని ఇమీడియట్గా బ్యాన్ చేయాలి. లేదంటే ఈ పేపర్ దీనికి కూడా పనికిరా, చెత్తబుట్టకు కూడా అని చెప్పేసి ఈ పేపర్ కూడా చదివే పరిస్థితులు లేదు. మీకు ఏ గతి అయితే పట్టిందో మీ పేపర్ కూడా అదే గతి పట్టే విధంగా ప్రజల దగ్గర తెచ్చుకోవద్దని మేము తెలియజేస్తున్నాము. ఆవిడ విషయంలో కానీ లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్తుందని కానీ అయితే కనుక ఈరోజు లోకేష్ గారు ఒకటే చెప్తున్నారు, అధికారులు రాజ్యాంగబద్ధంగా పనిచేయమని. ఆ రాజ్యాంగబద్ధంగా పనిచేయలేనటువంటి అధికారుల పైన వేటు తప్పితే ఏ ఒక్క ప్రజలకి నాయకులకి ఆ రెడ్ బుక్ రాజ్యాంగం వర్తించదని పదే పదే చెప్తున్నా మా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం వెళుతుంది అని చెప్పేసి విచ్చలవిడిగా దుష్ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు రాతలు రాస్తున్నారు. అయినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో అయినా మిమ్మల్ని కూల్చేశామని కూడా మరొకసారి తెలియజేస్తూ, జత్వానీ కేసులో ఎవరైతే ఉన్నారో సూత్రధారి పాత్ర జగన్మోహన్ రెడ్డి సజ్జల పైన వేటు వేయాలని, చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.